అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరు పంచాయతీ పెద్దభీంపల్లి గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గం శాసన సభ్యురాలు మిరియాల శిరీషాదేవి విజయభాస్కర్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా టీడీపీ నాయకులు మరియు పింఛన్దారుల సమక్షంలో చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేసి పింఛన్ల కార్యక్రమం ప్రారంభించడం జరిగింది.
గారు అయితే 2000 చేస్తాం జరిగింది.
వెయ్యి వెయ్యి.
1000 చేస్తాం జరిగింది. 1000 రేటే 2000 చేశారు తెలుగుదేశం ప్రభుత్వంలోని. ఈ మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తానని అలాగే 5 సంవత్సరాలు 200 200 పెంచుకుంటే అలాగే అయితే 5 సంవత్సరాల లోపల అయితే 3000 ఇవ్వటం జరిగింది. అయినా ఇప్పుడు ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు చేస్తాం జరిగింది. అయితే ప్రతి ఒక్క
నువ్వు 100 సంవత్సరాలు ఇలాగే ఎలగాల, ఇదే మీటింగ్లో నువ్వు జరగాల.
వెనక్కి తిరిగి
మళ్ళీ పైకి
ఎక్కనే ఎక్కుతేనే మరి మాట్లాడుతుంటా. నీళ్ళు వేడి పాలే తాగుతారు.
చంద్రబాబు నాయుడు గారు, మీరు 100 సంవత్సరాలు మీరే ఈ పదవిలో ఉండాలి. కాంగ్రెస్ ఇంక రాకూడదు, రాకూడదు, రాకూడదు.
సరే.